హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు రవ్వ లడ్డు చేసే పద్ధతి చూపిస్తాను మీకు. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 15 డేస్ వరకు నిల్వ కూడా ఉంటుందండి. మంచి టేస్ట్ వస్తుంది, మెత్తగా ఉంటుంది. పాకం పట్టుడు అదంతా ఏం ప్రాసెస్ ఉండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మెత్తగా ఉంటుంది, బాగుంటుందండి టేస్ట్. ఒకసారి నేను దీనిలో కావాల్సిన ఐటమ్స్, ఇది ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అవన్నీ కూడా మీకు చూపిస్తా అదే పద్ధతిలో. హాయ్ అండి, నేను ఈరోజు రవ్వ లడ్డు చేయడం చూపిస్తాను. అది అంటే ఈజీ ప్రాసెస్లో చాలా మంచి టేస్టీగా ఉండే పద్ధతిలో చూపిస్తాను. గట్టిగా ఉండదు, అంటే చేసుకోవడం కూడా చాలా కష్టం కాదు. ఇది ఒకసారి చూస్తే అంటే వంట రాని వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఆ పద్ధతిని నేను మీకు చూపిస్తాను. హాఫ్ కప్పు వరకు కొబ్బరి తీసుకుంటున్నానండి. ఇది పచ్చి కొబ్బరి. దీనిది వెనుక సైడ్ బ్లాక్ ఉంటుంది కదా, అది తీసేయాలి. అది తీసేసి ఒక హాఫ్ కప్పు వరకు చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు వరకు వాటర్ పోసేసుకోవాలండి. ఇది ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసేసుకోవాలండి. అంతే, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకో గిన్నెలో, అదే బౌల్లో 2 కప్పుల రవ్వ తీసుకుందామండి. ఉప్మా రవ్వ, సూజీ అంటారు కదా, అది ఒక కప్ అండి. 2 కప్పులు తీసుకోవాలండి. 2 కప్స్. ఇందాక మనం కొబ్బరి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో పోసేయాలి. ఇందులో పోసేసాం కదండి, ఇది మొత్తం కలిపేయాలి. మొత్తం మంచిగా కలిసే వరకు కలపాలి. ఇది మొత్తం ఇట్లానే కలిపేసేయాలి. అలా మొత్తం కలిపేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టి ఉంచాలండి. మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఈ రవ్వ 15 నిమిషాలు నానిపోయిందండి. ఇది నానితే రవ్వ అంతా మెత్తగా నానిపోతుంది. నాని ఇలా మెత్తగా అవుతుందండి. దీన్ని మనం ముద్దలుగా చేసుకొని కొంచెం మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేయాలి.
మెత్తగా నానిపోయింది. ఇట్లా అన్ని ముద్దలుగా చేసుకొని దీన్ని చపాతీలాగా చేసుకోవాలండి. నేను చూపిస్తా. ఇలా ఒక కవర్ వేసుకొని దీని మీద కొంచెం నెయ్యి రాసుకోవాలి. రాసుకొని మనం ఈ ముద్దలు చేసుకున్నాం కదండి, ఈ ముద్ద దీని మీద పెట్టి కొంచెం చపాతీలాగా ఇట్లా కొంచెం చేసేసుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. దీన్ని మనము లో టు మీడియం స్టవ్ పెట్టేసుకొని పెంక మీద వేసి స్లోగా కాల్చుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి పెంక మీద. ఇవి మొత్తం రొట్టెలు రవ్వతో చేసిన చపాతీలు నెయ్యితోనే కాల్చుకోవాలండి, అయితేనే టేస్ట్ ఉంటుంది. నూనె వాడొద్దు, టేస్ట్ రాదు. ఇలా వేసేసుకోవాలి. వేసి స్టవ్లో టు మీడియం స్లోగా కాల్చుకోవాలండి. కొంచెం పైనుండి కూడా నెయ్యి వేసుకొని స్టవ్ చిన్నగానే పెట్టుకోవాలి. లో టు మీడియం చెప్తున్నా కదండి. పెట్టుకొని స్లోగా కాల్చుకోవాలి. లోపల వరకు ఇది మంచిగా కాలితేనే మనకు రవ్వ లడ్డుకు మంచి టేస్ట్ వస్తుంది. నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి, నూనె మాత్రం వాడొద్దండి ఈ రవ్వ లడ్డు కోసం చేసే దీనికి. ఇలానే అన్నీ కూడా చిన్న చిన్న సైజులో చేసుకొని స్లోగా మొత్తం మనకి ఎన్ని చపాతీలు అయితే అన్నీ కాల్చేసుకోవాలి. ఇలానే కాల్చుకోవాలండి. నాకు ఈ ఒక్క చపాతీ కాలడానికి ఒక 4 మినిట్స్ పట్టింది, అందుకే అంటున్నా చిన్నగా పెట్టుకొని స్లోగా కాల్చుకోవాలి. అంతే లైట్ కలర్ రావాలి, మాడిపోనీయొద్దు. అన్నీ కూడా ఇలానే కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతావి కూడా అన్నీ ఇలానే చేసేసుకుందాము. చూడండి, ఇది చూస్తుంటే ఎక్కువ ప్రాసెస్ అనిపిస్తుంది కానండి, ఇది చాలా ఈజీగా, అంటే ఏ ప్రాబ్లం లేకుండా కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు ఈ పద్ధతిలో. మళ్ళీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇవి మనం ఎప్పుడు ఇష్టం అంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఏదైనా పండగలకు కానీ లేకపోతే ఇంట్లో ఎప్పుడైనా తినాలనిపించినా పక్కన చేసేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా ఇట్లనే కాల్చుకోవాలండి. నేను తీసుకున్న పిండికి నాకు 6 అయినాయి ఈ చపాతీలు. ఇవి మొత్తం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిగిలినది చూపిస్తాను. ఇవి చల్లారిపోయినాయండి. అన్నీ చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇవన్నీ ముక్కలు చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా అన్ని ముక్కలుగా చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పడదాము. మిక్సీ జార్లో ఫస్ట్ ఏలకులు ఒక 6 వేసుకోవాలండి. ఇలైచి ఒక కప్పు షుగర్ వేయాలి. మనం తీసుకున్న 2 కప్పుల రవ్వకు 1 కప్పు షుగర్ సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా షుగర్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు, ఎక్కువ షుగర్ తినాలనిపిస్తే. కానీ ఇది సరిపోతుంది కొలత. ఇది ఫస్ట్ మిక్సీ చేసుకుందాము. మెత్తగా పొడి కొట్టేసుకుందాము. ఈ షుగరు ఇలైచీని షుగరు ఇలా మెత్తగా పట్టేసుకోవాలండి. దీన్ని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. షుగర్ పొడి అంతా ఇందులో వేయాలి. ఇదే జార్లో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న చపాతీ ఉన్నది కదా, రవ్వతో చేసినవి, అవన్నీ కూడా ఇదే మిక్సీ జార్లో వేసి కొన్ని కొన్ని వేసుకుంటా పట్టుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం రవ్వలాగా పట్టేసుకోవాలి. ఈ పొడి మొత్తము ఇందులో వేసుకుందాం. ఇందాక షుగర్ పట్టి వేసినాం కదా, అందులోనే వేద్దాం. ఈ మొత్తం కూడా ఇందులో పట్టి వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. షుగర్ పొడి మొత్తం దీనికి కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలండి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం. దీనికి నెయ్యి కూడా ఎక్కువ ఏం పట్టదండి. మనం చపాతీలు చేసి కాల్చేటప్పుడే వేస్తుంటాం కదా, అది చాలా సరిపోతుంది. ఇంకా ఎక్కువ అయితే పట్టదు ఇందులో. కొన్ని కాజు కిస్మిస్ ఈ నెయ్యిలో వేసి వేయిస్తున్నా.
ఇవి మీ ఇష్టం అండి, మీకు ఎన్ని వేసుకోవాలనిపిస్తే అన్ని వేసుకోండి. ఇవి మంచిగా వేగినాయండి. ఇవి ఇప్పుడు మనం ఇందాక రవ్వ ఉంది కదా, అందులో పోసేస్తే సరిపోతుంది. ఇవి మొత్తం కూడా మనం వేయించిన ఇందులో వేసుకుందాము. వేసి మొత్తం మంచిగా కలిపేసుకొని ఇక లడ్డూలాగా ఉండలు చుట్టుకోవడమే అండి. ఇవి మీకు నచ్చిన సైజులో ఇలా మొత్తం లడ్డూలాగా చేసుకోవాలండి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి బయట ఉంటే ఒక 1 వీక్ వరకు ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం 15 డేస్ వరకు అవుతాయండి. అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. అన్నీ చేసుకుంటూ ఇట్లా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. చూడండి, సూపర్ సూపర్ టేస్ట్ రవ్వ లడ్డు రెడీ అయిపోయిందండి. ఇంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు తినాలనిపించినా కూడా ఈజీగా చేయొచ్చు. రవ్వ లడ్డు కూడా చాలా మోడల్స్ పద్ధతులలో చేస్తారు. అది దీనిది దానికి టేస్ట్ ఉంటుంది. అలా అని ఇదే పద్ధతి బాగుంటుంది ఇంకొకటి బాగుండదని కాదు, ఏవైనా బాగానే ఉంటాయి. కాకపోతే ఈ పద్ధతిలో కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ ఖచ్చితంగా ఇదే కొలతలతో ఇలానే చేసుకొని చూడండి అండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా చెప్తున్నా, బాగా మంచి టేస్ట్ అంటే మాటల్లో చెప్పలేనంత టేస్ట్ వస్తుంది. అది కాకపోతే ఇది ఎన్ని రోజులు అంటే బయట అయితే వారం రోజులు, కొంచెం ఆరిన తర్వాత ఒక డబ్బాలో పెట్టేసుకున్న ఒక వారం రోజులు అయితే ఈజీగా ఉంటుంది. ఇంకెక్కువ రోజులు కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 15 డేస్ వరకు ఉంటాయి.